హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ బంగాళదుంప పూరీలు, ఇంకా అందులోకి కాంబినేషన్గా మీల్ మేకర్ టమాటో కూర రెండూ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూశారు కదా పూరీలు ఎంత బాగా పొంగుతూ వచ్చాయో, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూరని ఈ విధంగా చేసినట్లయితే ఎటువంటి ఫ్లేవర్డ్ రైస్లోకైనా లేదంటే ప్లెయిన్ రైస్లోకైనా కలుపుకుని తినడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా మీల్ మేకర్ టమాటో కూరని తయారు చేయడం కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు మీల్ మేకర్, కొద్దిగా సాల్ట్ వేసుకుని వేడివేడి వాటర్ని వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పూరీలను తయారు చేయడం కోసం 2 బంగాళదుంపలను ఉడికించుకుని కొద్దిగా చల్లారిన తర్వాత పైన ఉండే పొట్టు తీసుకోవాలి. బంగాళదుంపలు చల్లారితే పైన ఉండే పొట్టు చేతికి అంటుకోకుండా చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్ వెంపు తురుముకోవాలి. పిండిని కలుపుకోవడం కోసం ఒక ప్లేట్లోకి కానీ కంచంలోకి కానీ ఒక కప్పు గోధుమ పిండి, తురుముకున్న బంగాళదుంప మిశ్రమం, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్, ఒక అర స్పూను జీలకర్ర, ఒక స్పూను నువ్వులు, అర స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని మొదట ఎటువంటి వాటరు లేకుండా పిండిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొదటే వాటర్ వేయడం వల్ల పిండి జారుగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని వీలైనంత గట్టిగా కలుపుకోవాలి. చేతికి అంటుకోకుండా వీలైనంత గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పూరీలు సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. పూరీలకైనా చపాతీలకైనా కొద్దిసేపు నానబెట్టుకుని చేసుకుంటే చాలా బాగా కుదురుతాయి. ఇప్పుడు మీల్ మేకర్ టమాటో కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కూరలోకి మసాలాని తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి 2 మిరియాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక అరంగుళం అల్లం తరుగు, ఒక 6 వరకు వెల్లుల్లి రేకలు, ఒక పావు కప్పు ఉల్లి తరుగు, పావు కప్పు టమాటా తరుగు వేసుకుని మెత్తగా ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని ఈ కూరకనే కాదు, మనం ఎటువంటి మసాలా కూరలు తయారు చేసుకున్నా అందులోకి ఉపయోగించుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కూరని తయారు చేయడం కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ తరుగు, టమాటా తరుగు, ఒక రొబ్బ కరివేపాకు, పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక స్పూను కారం వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని తగినంత వాటర్ కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుని ఈ మసాలాల నుంచి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ని పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజు మీల్ మేకర్ని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే చిన్న మీల్ మేకర్ తోటి కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత వాటర్ వేసుకుని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. కూర బాగా దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. పెద్ద సమయం పట్టదు, 10-10 నిమిషాల్లో ఈ కూరని మనం తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి చివరగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుకుంటే ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే టమాటో మీల్ మేకర్ మసాలా కూరని ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు 10 నిమిషాల సేపు పిండిని బాగా నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు మీడియం సైజు పూరీలుగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పొడిపిండి జల్లుకుంటూ పూరీలుగా ఒత్తుకోవాలి. పూరీలు మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. అప్పుడే పూరీలు బాగా పొంగుతూ వస్తాయి. వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజు పూరీలను మనం అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఒక్కొక్క పూరీలను రెండు వెంపులా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతూ వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆలూ పూరి ఇంకా మీల్ మేకర్ టమాటో కూర చాలా టేస్టీగా కుదిరింది. చూసారు కదా ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.